నామినేషన్ సందర్భంగా శ్రీశైలం నియోజకవర్గం నలుమూలల నుంచి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, జన సైనికులకు, బీజేపీ కార్యకర్తలకు, బంధుమిత్రులకు, స్నేహితులకు, పెద్దలకు, తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడు రాజశేఖర్ గారికి, పెద్దలు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు ఏరాసు ప్రతాప్ రెడ్డి గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ మన నంద్యాల పార్లమెంటు అభ్యర్థిని బైరెడ్డి శబరి గారికి, మరి ఈనాటి కార్యక్రమాన్ని ఇంత బ్రహ్మాండంగా సక్సెస్ చేసిన వివిధ మండలాల, అన్ని మండలాల నాయకులకు, కార్యకర్తలకు, మైనార్టీ సోదరులకు, ఎస్సీ సోదరులకు, బీసీ సోదరులకు, అందరికి కూడా, వైశ్యులకు, రెడ్లకు, కమ్మలకు, వెలమలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. తమ్ముళ్ళు, ఒక్కటి చెప్తా, ఇంకా జగనన్న పని అయిపోయింది. మీరు కూడా కొంచెం ఆ జగనన్న మత్తు తగ్గిస్తే బాగుంటుంది. ఇప్పుడు కొంచెం ఏమైనా డోస్ పెంచి పంపించి మ్యానుఫ్యాక్చర్ చేసి పంపించేట్టున్నాడు ఎలక్షన్ టైంలో కదా. లేకపోతే అది వేస్తే నిద్ర రాదని చెప్తున్నారు. ఈరోజు కొంచెం డోస్ ఎక్కువ పెంచేటట్టు ఆయన ఫ్యాక్టరీ కదా. మీరు.